అత్తకు యముడు అమ్మాయికి మొగుడు అనేది మెగాస్టార్ చిరంజీవి హిట్ సినిమా. కానీ క్రైమ్లో కూడా క్రూరమైన ట్రెండ్ క్రియేట్ చేసిందో లేడీ. ఆమె పేరు సుజాత. ఉండేది విశాఖలో. ఈ సుజాత సెట్ చేసిన పేరేంటో తెలుసా? నాకు ప్రియుడు అల్లుడికి యముడు అని సరికొత్త ట్రెండ్ క్రియేట్ చేసింది. ఎందుకంటే ఆమెకు ఓ కసి ప్రియుడున్నాడు. తాను హట్టాయనని చెబితే చాలు వెళ్లి ప్రతీకారం తీర్చుకొని వస్తాడు. ప్రియురాలి కళ్ళల్లో ఆనందం చూస్తాడు. ఇలానే తన అల్లుడు హట్టు చేశాడని సుజాత ప్రియుడు కొర్లయ్యకు చెప్పింది. ఏకంగా ప్రియురాలి కోసం ఆమె అల్లుడినే నడి రోడ్డు మీద తెగ నరికాడు. ఆ కస్తాయి తల్లికి సొంత అల్లుడి మీద ఎందుకు కోపం వచ్చిందంటే కాస్త వెనక్కి వెళ్ళాలి. ఇక వీళ్ళేమి యంగ్ లవర్స్ కాదు, కానీ యంగ్ లవర్స్ మీద పగ తీర్చుకున్నారు. కాస్త డీప్ గా వెళితే పసుపులేటి సుజాతకు భర్త లేడు. ఆమె భర్త రామారావు చనిపోయాడు. దీంతో దూర బంధువైన గంగవరానికి చెందిన యజ్జల కొర్లయ్యతో అక్రమందం పెట్టుకుంది. అతనితో సన్నిహితంగా ఉంటోంది. ఈమెకి ఓ కూతురుంది. ఆమెనే భవిష్యత్తుగా భావించి కాలం వెళ్లదీస్తోంది సుజాత. ఈ సుజాతకు ప్రియుడు కొర్లయ్య సహకరిస్తూ ఉండేవాడు. అయితే కూతురు మేఘనంటే సుజాతకు ప్రాణం. ప్రకాష్ నగర్కు చెందిన సూర్యకిరణ్ చిన్నప్పటి నుంచి ఫ్రెండ్. ఇద్దరు కలిసి చదువుకున్నారు. కాలేజీకి వచ్చే సమయానికి వారి స్నేహం కాస్త ప్రేమగా మారింది. చాలా రోజుల పాటు రహస్యంగా ప్రేమించుకున్నారు. విశాఖ తీరం నుంచి సినిమా థియేటర్ల వరకు అన్ని వారి ప్రేమకు సాక్ష్యాలే. కలిసి జీవించాలి అని కూడా అనుకున్నారు. కాలేజ్ చదువు పూర్తయ్యాక మేఘనకు పెళ్లి చేయాలనుకుంది తల్లి సుజాత. కానీ తాను సూర్యకిరణ్ ప్రేమిస్తున్నానని చెప్పింది మేఘన. అతని గురించి సుజాతకు ముందే తెలుసు. ఒప్పుకోనుగాక ఒప్పుకోనంది. కులం గోడలు అడ్డొచ్చాయి. ఇక అప్పటికే క్యాబ్ డ్రైవర్ గా పనిచేస్తూ కుటుంబానికి అండగా ఉన్నాడు. ఇక ఇతని తండ్రి భాస్కర్ రావు చనిపోయాడు. తల్లి పద్మ, తమ్ముడు ప్రసాద్తో కలిసి ఉండేవాడు ఈ సూర్యకిరణ్. క్యాబ్ నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. పని చేసుకుంటూనే మేఘనతో ప్రేమను కొనసాగిస్తూ ఉన్నాడు. వారి ప్రేమకు సుజాత తల్లి ఒప్పుకోలేదు. లవ్ ఈక్వేషన్ కుదిరినా కూడా క్యాస్ట్ రిజల్ట్ పక్కాగా ఉండాలనేది సుజాత లెక్క. అయినా సరే ఒప్పించి పెళ్లి చేసుకోవాలనుకుంది మేఘన. తల్లి మాత్రం ససేమేరా అంది. నేను చూసిన సంబంధమే చేసుకోవాలని కసితీరా చెప్పింది. దీంతో సూర్యకిరణ్ తన ప్రియురాలను లేపుకెళ్లి మరీ పెళ్లి చేసుకున్నాడు. గాజువాకలో గత ఏడాది డిసెంబర్లో సూర్య మేఘనలు ఒక్కటయ్యారు. అయితే విశాఖలోనే ఉంటే తమ జీవితానికి తల్లి అడ్డుగా ఉంటుందని మేఘన భయపడింది. దీంతో ఎక్కడే ఉండి గొడవలెందుకని ఇద్దరు ప్రేమికులు పెళ్లి తర్వాత హైదరాబాద్కి వెళ్లిపోయారు. అక్కడే కాపురం కూడా పెట్టేశారు. ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసుకుంటూ భార్య మేఘనను పోషించాడు. ఇక తొందరగానే గర్భవతి అయింది మేఘన. దీంతో ఆమెను జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చాడు. అలా చూస్తూ ఉండగానే 9 నెలలు గడిచిపోయాయి. డెలివరీకి మాత్రం విశాఖ తీసుకెళ్లాలి అనుకున్నాడు సూర్యకిరణ్. ఎందుకంటే తన భార్యకి బేబీకి సాయంగా ఎవరో ఒకరు ఉండాలనుకున్నాడు. విశాఖలో అయితే అమ్మ బంధువులు కూడా ఉన్నారు. నాకు మేఘనకు ఇబ్బంది ఉండదనుకున్నాడు సూర్య. అదే అతను చేసిన తప్పు. డెలివరీకి విశాఖకు భార్యను తీసుకెళ్లాడు. ఆగనంపూడి ఆసుపత్రిలో భార్యను చేర్పించాడు. జూలై 1న 12 పాపకు జన్మనిచ్చింది మేఘన. అయితే తనకు మనవరాలు పుట్టిందని మేఘన తల్లి సుజాతకు తెలిసింది. తన కూతురును మనవరాలను చూద్దామని హాస్పిటల్కి వచ్చింది సుజాత.
అక్కడ అల్లుడు సూర్యకు ఆమెకు గొడవ జరిగింది. మేమే నీకు అక్కర్లేదనుకున్నావు, ఇప్పుడెందుకు వచ్చావని నిలదీశాడు. తన కూతురును మోసం చేసి పెళ్లి చేసుకున్నావని ఆమె కూడా వాదించింది. ఇద్దరికీ మాటామాటా పెరిగింది. పాపను కూడా చూసేందుకు సూర్యకిరణ్ ఒప్పుకోలేదు. తమ ప్రేమ అక్కర్లేని నీకు మా పాపతో ఏంటి సంబంధమని సీరియస్ అయ్యాడు సూర్య. దీంతో అల్లుడు అవమానించాడని ఇంటికెళ్ళిపోయింది సుజాత. వెంటనే తన ప్రియుడు కొర్లయ్యకు చెప్పింది. ఇతను దూరపు బంధువు, చాలా ఏళ్లుగా వీరి మధ్య అక్రమందం సాగుతూ వస్తోంది. అంతేకాదు, గతంలో తమ విషయంలో జోక్యం చేసుకున్న కొర్లయ్యపై సూర్య కూడా కోప్పడ్డాడు. ఆ పగ కూడా అతనిలో ఉంది. ఇటు మేఘన కూడా తమ కుటుంబంలో కొర్లయ్య జోక్యాన్ని ఒప్పుకోలేదు. ఇలా వారి మధ్య చాలా రోజులుగా నివురు కప్పిన నిప్పులా గొడవలు జరుగుతూనే వచ్చాయి. అయితే సుజాతకి కాస్త ఓర్పుంటే సరిపోయేది. ఎందుకంటే ప్రాణాలు తీయటం కొంతమంది రాక్షసులకు సులువే, కానీ వారు బంధాలను నిలబెట్టలేరు. జీవితాలు నాశనమవుతాయనే ఆలోచన ఉండాలి. ఎంత పెద్ద విషయమైనా సరే పరిష్కరించుకోవచ్చు. కానీ తనను అల్లుడు సూర్య అవమానించాడని, తిట్టాడని బోరున ఏడుస్తూ ప్రియుడికి చెప్పుకుంది. దీంతో తన ప్రియురాలను ఏడిపించిన సూర్యను చంపేయాలనుకున్నాడు కొర్లయ్య. పక్కా ప్లాన్ వేశాడు. ఎందుకంటే ఆసుపత్రి నుంచి ఇంటికి వెళ్లే దారిలో కాపు కాచాడు కొర్లయ్య. సరిగ్గా బిడ్డను చూసి ఇంటికి వెళ్లేందుకు ఆగనంపూడి నేషనల్ హైవే నుంచి వెళుతూ ఉన్నాడు సూర్య. సరిగ్గా అక్కడే కాపు కాశాడు. సరిగ్గా సిగ్నల్ దీపాల జంక్షన్ దగ్గరకు రాగానే తన బైక్ తో సూర్యకిరణ్ బైక్ ను ఢీకొట్టాడు. సూర్య కింద పడిపోగానే కత్తితో విచక్షణ రహితంగా పొడిచాడు కొర్లయ్య. స్థానికులు వద్దని కేకలు వేస్తూ అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో అక్కడి నుంచి పారిపోయాడు కొర్లయ్య. రక్తపు మడుగులో ఉన్న సూర్యకిరణ్ను ఆసుపత్రికి తరలించారు స్థానికులు. కానీ దారిలోనే చనిపోయాడు. మరోవైపు దువ్వాడ పోలీస్ స్టేషన్కు వెళ్లి నిందితుడు కొర్లయ్య లొంగిపోయాడు. తానే హత్య చేశానని పోలీసులకు చెప్పాడు. హత్య చేసింది కొర్లయ్యే, కానీ సుజాత కలిసి చంపించిందా లేదంటే ఇంకెవరి హ్యాండ్ అయినా ఉందా అనేది విచారణ చేస్తున్నామని దువ్వాడ సీఐ ఎర్రన్నాయుడు తెలియజేశారు. ఇటు సూర్యకిరణ్ కూతురు కళ్ళు తెరిచి ఈ లోకంలోకి వచ్చిన రోజే తండ్రి కన్ను మూశాడు. ఈ విషాద ఘటన అందరినీ కంటతడి పెట్టించింది. తనకు పాప పుట్టిందని సంతోషంగా అందరికీ చెప్పుకున్నాడు సూర్య. కానీ అత్త ప్రియుడితో కలిసి అల్లుడిని చంపడంతో ఇప్పుడు ఆమె కూతురు కూడా భర్త హత్యకు గురి కావడంతో కన్నీరు మున్నీరవుతోంది. క్షణికావేశాలు అందరి జీవితాలను తారుమారు చేశాయి. నాన్న ఎలా ఉంటాడో కూడా పాపకు తెలియదు. పాపకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలనుకున్న సూర్య ప్రాణాలతో లేడు. భర్త లేని తనకు మళ్లీ తన తల్లి లాంటి జీవితమే వచ్చిందని కన్నీరు మున్నీరైంది. తాను నాన్న ప్రేమ లేకుండా పెరిగాను, ఇప్పుడు నా కూతురు నాన్న ప్రేమ లేకుండా బ్రతకాల్సిన పరిస్థితి వచ్చిందని ఆ ఏడుస్తున్న తీరు అందరినీ కంటతడి పెట్టిస్తోంది. మరి సూర్యకిరణ్ హత్యలో ఎవరి పాత్ర ఉందనేది డీప్ గా విచారణ చేస్తే కానీ తెలియదు. మరి సూర్యకిరణ్ అత్తని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.